ఆనందరావు గారి సంస్మరణ సభకి అధ్యక్షత వహిస్తున్నటువంటి కామ్రేడ్ సాంబశివరావు గారు, బహుశా సాంబశివరావు గారు అంటే కన్నా జేఎస్ఆర్ అంటే అందరికీ తెలుసు. అలాగే నియోజకవర్గ కార్యదర్శి కమిటీ చిన్ని తిరుపతయ్య గారు, మండల కార్యదర్శి జాన్ బాబు గారు, రాజారావు గారు, నియోజకవర్గ సహాయ కార్యదర్శి కాశీ గారు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కమిడి ఈశ్వరరావు, అలాగే మాజీ M P T C member senior comrade Shivayya గారు, ఇంకా అనేక మంది ఆనందరావు గారి జ్ఞాపకాలని నెమరు వేసుకోవడానికి ఇక్కడ కూర్చున్నటువంటి మన పార్టీ కామ్రేడ్సు, వాళ్ళ బంధువర్గం అందరూ కూడా కూర్చున్నారు. ఇవాళ మనోళ్ళు మాట్లాడేటప్పుడు అనేక విషయాలు మీ ముందు ఉంచారు. శివయ్య గారు మాట్లాడుతూ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డెబ్బై ఐదుల్లో ఈ ఊర్లో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల నుంచి జనం తండోపతండలుగా మన పార్టీ కార్యక్రమానికి హాజరయ్యేవాళ్ళని మంచి విషయాన్ని తెలియజేశారు. డెబ్బై నుంచి ఎనభై దాకా కమ్యూనిస్ట్ పార్టీ ఒక్క పెదవడ్లపూడే కాదు, జిల్లాలో రాష్ట్రంలో ఆయా గ్రామాల్ని ప్రభావితం చేసినటువంటి ఘనమైన చరిత్ర ఏ పార్టీకైనా ఉంది అంటే అది మన CPI కి తప్ప ఇతర ఏ పార్టీకి లేదు. ఇప్పుడు ఈ వడ్లపూడిలో చిట్టయ్య గారు, నాగళ్ళ రామకృష్ణయ్య గారి నాయకత్వంలో జేఎస్ఆర్ గారు, శివయ్య గారు, ఇంకా అనేక మంది కలిసి పేదవాళ్ళకి స్థలాలు పంపిణీ చేయటం అనేది జరిగింది. చెరువును ఆక్రమించి తలా మూడు సెంట్లు ఐదు సెంట్లు ఇవ్వటం అనేది చిన్న విషయం కాదు.
ఈ సందర్భంగా మన పార్టీలకి ఇతర పార్టీకి ఉన్న తేడాని ఈ ఒక్క అంశంలోనే మనం గుర్తించవచ్చు. ఇప్పుడు అధికార ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయి. గతంలో వీళ్ళకంటే ముందు డెబ్బై నాలుగు, డెబ్బై ఐదు, ఎనభై తర్వాత ఈ రాష్ట్రాన్ని దేశాన్ని ఏలిన పార్టీ భూములు పంచే ఉద్యమాన్ని చేయలా. పేదవాడి సొంత ఇంటి కల సాకారం చేసేటటువంటి పోరాటం చేసి జైలుకెళ్ళిన చరిత్ర ఏ బూర్జువా పార్టీకి లేదు. మనం ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు గారి నాయకత్వంలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నిలువ నీడలేని పేదలకి నీడనివ్వటానికి మన దేహాలకి లాఠీలు నాట్యం చేసిన, లాఠీలతోటి నెత్తులు పగిలిన, జైళ్లలో కుక్కిన సాగుభూములు నివేశన స్థలాల పోరాటం మన చిట్టయ్య గారి తరం చేసింది. కాబట్టే ఇవాళ మనం మా పూర్వీకులు చాలా గొప్పవారని, ఆ పూర్వీకులకి మేము వారసులమని రొమ్మిరిసి చెప్పుకోగలిగినటువంటి పరిస్థితుల్లో మనం ఇవాళ ఉంటా ఉన్నాం. మరొక ప్రధానమైన విషయం, ఆ రోజుల్లో అంటరానితనం అడుగడుగునా పైశాచిక నృత్యం చేస్తున్నటువంటి రోజుల్లో ఒక ఎస్సీ కామ్రేడ్ ఎర్ర జెండా చేతబట్టుకొని కమ్యూనిస్ట్ పార్టీలు పోరాటాల్లో పాల్గొంటూ పార్టీ చెప్పినటువంటి కుల పీడన, ఆర్థిక దోపిడీ లేని ఒక నూతన సమ సమాజ స్థాపన కోసం పోరాటంలో కమ్యూనిస్ట్ పార్టీ నడిపిన దారిలో ప్రాణం పోయే వరకు నడవటం అంటే, ఇందాక మనోడు జాన్ బాబు చెప్పినట్టు ఇవాళ రాజకీయ నాయకులను చూస్తూ ఉంటే బూర్జువా రాజకీయ నాయకులు నీళ్ళున్న చెరువులో నుంచి కప్పల గనక నీళ్లున్న చెరువులోకి దూకినట్టు నీళ్లు లేని చెరువులో ఉన్న కప్పలంతా నీళ్లున్న చెరువులో దూకినట్టు దూకుతూ ఉన్నారు. మొన్న YSRCP గా ఉన్నటువంటి అనేక మంది నాయకులు ఇవాళ టీడీపీ బోర్డులు తగిలించుకొని తిరుగుతూ ఉన్నారు. మళ్ళీ.